ప్రభుత్వము ఏదైతే లంబాడి సోదరుల ద్వారానే రావడం జరిగిందని చెప్పడం జరిగింది. కాబట్టి దాని వల్లనే వాళ్ళ వైఖరి ఏందనేది స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఆదివాసీ సోదరులందరూ కూడా గుర్తించాలని కూడా ఈ విషయాన్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ఒక ఆచరణ ఆదివాసీ పోరాటంలో నా మీద ఎక్కువ కేసులు జరిగినాయి, ప్రభుత్వాలు కేసులు పెట్టారు, నాకు పోరాటం చేస్తేనే పెట్టారు అని అంటున్నారు. వీళ్ళ మీద ఏం కేసులు లేవు, నాకే ఓటేయాలి ఆదివాసులు అంటున్నారు. ఒక ఆదివాసీ అంటే ఆదివాసీ బిడ్డగా మీరు చెప్పండి.
ఇప్పుడు అవగాహన లేకుండా ఎంపీలు నిలబడితే మేమేం చేయలేము. ఒకటి చెప్తున్నా, నేను ఆత్రం సక్కు ఇద్దరం కూడా హైదరాబాద్లో పేపర్ మీద పండుకున్నాం. ఆత్రం సక్కు మీద 52 కేసులు ఉన్నాయి, నా మీద 52 కేసులు ఉన్నాయి. లేదు అని ఎవరంటారు? కాబట్టి ఆ ఉద్యమంలో అనేక ఆదివాసుల మీద కేసులు ఉన్నాయి. కాబట్టి దాని వలన వాళ్ళ వ్యక్తిగతానికే మేము వదిలేసుకుంటాం. కాబట్టి ఆదివాసులందరూ కూడా వాళ్ళ కోసం ఎవరైతే పోరాటం చేస్తారో వాళ్ళనే ఖచ్చితంగా వాళ్ళు ఎన్నుకుంటారు. అది నామినేషన్ విత్డ్రాస్ అయిన తర్వాత ఆదివాసులందరూ కూడా పెద్ద మనుషులందరూ కూడా కూర్చొని ఒక నిర్ణయం తీసుకుంటారు.